శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో నమ ఇప్పటి వరకు మనము ప్రతి నెల మాస ఫలితాలు చెప్పుకుంటూ ఉన్నాం అందులో భాగంగా ప్రతి మాసంలో మనకు విశేషంగా కొన్ని యోగాలు వచ్చాయి రుచక యోగం అని మాలవ్య యోగం అని ఇవన్నీ కూడా ఏంటంటే పంచమహాపురుష యోగములలో భాగం అన్నమాట గోచారంలో ఈ పంచమహాపురుష యోగాలు ఏవే వస్తున్నాయి ఏంటి అనేది చూద్దాం ముఖ్యంగా మేషరాశి వారికి సంబంధించి అసలు ఈ పంచమహాపురుష యోగాలు అంటే ఏంటంటే కుజుడు బుధుడు గురువు అలాగే శుక్రుడు శని గ్రహాలు ఈ గ్రహాలన్నీ కూడా ఒకటవ నాలుగవ ఏడవ పదవ స్థానాల్లో ఉంటే అది పంచమహాపురుష యోగం అంటారు ఈ పంచమహాపురుష యోగాలుంటే ఏమవుతుందండి ఇంకా అద్భుతంగా ఉంటుంది అంటే అలా ఏం లేదండి పంచమహాపురుష యోగాలు ఉంటే అద్భుతంగా ఉంటుంది ఎప్పుడు వీరు కష్టపడతారు కష్టానికి తగినటువంటి ప్రతిఫలం వస్తుంది దానికి తగ్గటువంటి సుఖం కూడా అప్పుడే అనుభవిస్తారు కానీ కష్టం లేకుండా ప్రతిఫలం అనేటువంటిది రాదు తదుపరి కుంభరాశి కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది ఈ యొక్క పంచమహాపురుష యోగం అనేటువంటిది తెలుసుకుందాం ముఖ్యంగా చూసుకున్నట్టయితే పంచమహాపురుష యోగం ఒకటి నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు ఎలా ఉండబోతుంది అందులో భాగంగా ఈ యొక్క పంచమహాపురుష యోగములు మాకు ఈ యొక్క రుచక యోగం హంసయోగం ఆరవ్య యోగం శిషమహాయోగం ఈ ఐదు యోగాలు ఏ ఒక్క యోగం ఉన్నా పంచమహాపురుష యోగాలు ఒక యోగం వీరికి ఉంది లేదా ఐదు యోగాలు ఉన్న వాళ్ళు కూడా ఉంటారు సాధారణంగా చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి వారికి కుంభ రాశిలో ఉన్నటువంటి వారికి ద్వితీయంలో ఉన్నటువంటి శని దాని వల్ల మీకున్న ఫినాన్షియల్ స్టేటస్ విషయాల్లో కాస్త ఓడిదొడుకులు ఉండొచ్చు రుచక యోగం వీరికి పంచమహాపురుష యోగంలో ఒక యోగం వీరికి యోగిస్తుంది ఎందుకు ఎలా అంటే కుంభంలో ఉన్న వారికి దశమంలో ఉన్నటువంటి కుజుడు స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి అది వీరికి మంచి గట్టి లాభం చేకూరుస్తుంది అలాగే సప్తమంలోకి ఉన్న ఉన్నన్ని రోజులు సప్తమంలో గురువు ఉన్న రోజులు కూడా వీరికి లాభిస్తుంది కానీ సప్తమంలో కాకుండా పంచమంలోకి వెళ్తూ ఉన్నాడు కాబట్టి గురువు అంత ఎక్కువ శాతం ఈ హంస మహాయోగం అనేది వీరికి ఏం లాభించదు అలాగే వీరికి సప్తమంలో ఉన్నటువంటి కేతు వలన ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో కూడా ఏదైనా చిన్న చిన్న ఒడిదుడుకులు గొడవలు చికాకులు తారాస్థాయికి చేసే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది నవమంలో ఉన్నటువంటి ఈ యొక్క గురు శుక్రుడు మాలవ్య యోగం అంటారు కదా ఇది శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి మాలవ్య యోగం ఉంటుంది అయితే తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తున్న కారణం చేత ఏదైనా సరే కర్మఫల సిద్ధాంతాన్ని మనం బేస్ చేసుకొని ఏవైనా విశేషంగా పితృదోష కార్యక్రమాలు కానీ గత జన్మలో మీకు ఈ దోషం ఉంది ఆ దోషం ఉందని ఎవరన్నా పంతులు చెబితే పురోహితులు చెబితే వారి వలన మీరు ఏదైనా మంచి సత్కార్యములు కూడా చేసేటువంటి హవనములు లాంటివి హోమాలు లాంటివి చేసేటువంటి అవకాశం కూడా ఉంది ఓవరాల్ గా చూసుకుంటే ఏదైనా ఖర్చు పెట్టడం వలన ఈ పదార్థం రావడము వస్తువు కొనడము కాకుండా దాని వలన మీకు ఫ్యూచర్ లో మాత్రం లాభం ఉంటుంది ధనం ఖర్చు అవుతుంది ఆ ధనం అనేటువంటిది సత్కార్యాలకు ఖర్చు అవుతుంది ఓవరాల్ గా వీరికి చాలా బాగుందని చెప్పాలి ఎన్నో రకాలైనటువంటి కొత్త కొత్త విషయాలు కూడా వీరు తెలుసుకోవడం కూడా జరుగుతుంది ఈ యొక్క డిసెంబర్ నెలలో ఇక అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి ఏ మంత్రం చదవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ఇప్పటి వరకు మనం ఈ రాశి వారికి సంబంధించి గోచారంలో భాగంగా పంచమహాపురుష యోగాల్లో ఏ ఏ యోగం ఉంది అనేటువంటి విషయాన్ని మనం డిస్కస్ చేసుకున్నాం ఇవన్నీ కూడా గోచారంలో భాగంగా చెప్తున్న విషయాలు మాత్రమే డీటెయిల్ గా మీ జాతకంలో అసలు దశ ఏంటి అంతర్దశ ఏమిటి మొత్తం పదహారు భావ చక్రాలు ఉంటాయి అన్నమాట ఆ భావ చక్రాలు ఏంటి అనేటువంటివి డీటెయిల్డ్ గా మనం ఒక్కొక్కరి గురించి వారి డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఉంటే మనం జాతకం అనేది ఇంకా పర్ఫెక్ట్ గా చెప్పవచ్చు అయితే అరవై డెబ్బై పేజీలో జాతకం ఇవ్వడము దాంట్లో వివాహము సంతానము వృత్తి వ్యాపారము ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాలు కూడా మీతో మాట్లాడడం జరుగుతుంది డీటెయిల్ గా చాలా మంది ఫోన్ లో మాట్లాడేటప్పుడు నేను స్వయంగా వారికి ఏం చెప్తాను అంటే రికార్డ్ కూడా చేసుకోమంట ఎందుకంటే ఎవరైనా సరే విషయం ఒక రికార్డ్ అనేటువంటిది ఉంటే పర్ఫెక్ట్ గా ఉంటుంది కదా అనేటువంటిది నా యొక్క ఉద్దేశం అయితే ఇప్పుడు వీరందరూ కూడా ఏ రెమెడీస్ చేసుకోవాలి చాలా మంది ఈ జాతకం అడిగే వాళ్ళు కూడా పేర్లే ఒక్క పేరు ఒక్కటే ఉంది పంతులు గారు చెప్పండి అంటే చాలా రోజుకు పది కాల్స్ దాకా వస్తూ ఉన్నాయి ఎట్టి పరిస్థితుల్లో కేవలం పేరుని అడిగి జాతకాన్ని మాత్రం చెప్తారు ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఉంటే నిర్దిష్టంగా జాతకం అనేటువంటి తెలుస్తుంది ఈ జాతకానికి కూడా రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఖచ్చితంగా ఛార్జ్ చేస్తా ఎందుకంటే నాకు మూడు నుంచి నాలుగు గంటలు టైం పడుతుంది ఫోన్ చేసి డబ్బులు కట్టిన వాళ్ళు కూడా వెంటనే వెంటనే ఫోన్ చేస్తున్నారు ఖచ్చితంగా ఒక రోజు రెండు రోజులు టైం పడుతుంది ఇప్పటివరకు ఉన్న వాళ్ళు ఒక్కొక్కరికి కంప్లీట్ చేస్తూ మీతో నేను మాట్లాడాలి కాబట్టి ఇక ఏ రెమెడీస్ తీసుకోవాలి నెలలో అని అడుగుతున్నారు చాలా మంది వీలైతే ఎర్ర చందనం లేకుంటే చందనం ముక్క ఒక ఒక చందనం కర్ర ఒక చిన్న ముక్క తీసుకొని కొనుక్కొని ఇంట్లో గంధం తీయండి నిత్యము కూడా ఒక కొన్ని మనం నీళ్లు పోసి గంధం సానరాయి మీద గంధం తీసి సగభాగం ఒక గిన్నెలోకి తీసుకొని మిగిలిన సగభాగం రాగి చెంబులో వేసుకొని నీళ్లు పోసుకొని మీ ఇంటి నుంచి ఎక్కడైనా దగ్గరలో దేవాలయంలో రావి చెట్టు వేప చెట్టు ఉంటే అక్కడికి కాలకు చెప్పులు లేకుండా పొద్దున్నే స్నానం చేసిన తర్వాతకి ఎటువంటి అల్పాహారం స్వీకరించకుండా ద్రవ పదార్థాలు మాత్రమే తీసుకొని వెళ్ళండి ఆంజనేయ స్వామి గుళ్ళో గనక ఈ రావి చెట్టు వేప చెట్టు ఉంటే ఇంకా మంచిది ఆ గంధం కలిపిన నీటిని పోసి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయండి ఇలా వీలైతే ఈ నెల రోజులు చేయండి దాని వలన ఏంటంటే నరఘోష నరపీడితములతో పాటుగా విశేషంగా ఏవైనా ఇబ్బందులు వచ్చినా కష్టాలు వచ్చినా ఏవైనా సరే మీకు ఏదైనా పని పెండింగ్ లో ఉన్నా మీరు గుడికి బయలుదేరినప్పటి నుండి ప్రదక్షిణాలు పూర్తయ్యేంత వరకు ఎవరితో మాట్లాడకుండా ఉండాలి పొద్దున్నే లేవగానే మీ పనులు చూసుకోండి వీలైనంత వరకు కూడా ఎవరిని తిట్టడము దూషించడము మాట్లాడడం చెడు మాట్లాడడం మాత్రం చేయకుండా ఈ గంధం సానరాయితో గంధాన్ని తీసుకొని వెళ్ళండి ఇంకా పిల్లలు ఎవరైనా సరే కాస్త చదువు కోసం ఇబ్బంది పడుతూ ఉన్నారు చదవట్లేదు పెళ్లిళ్ళు అవ్వట్లేదు సంతానం అవ్వట్లేదు అనుకుంటే గనక ప్రతి బుధవారం రోజు రాత్రి నూట పది శనగలు స్నానం చేసి నానబెట్టండి నూట పది శనగలు కొంచెం దొడ్డు శనగలు పెట్టండి చోలే శనగలు అంటారు కదా మరుసటి రోజు ఉదయాన్నే ఈ యొక్క శనగల్ని సూదిదారంతో కూర్చోండి స్నానం చేసిన తర్వాత ఉదయం ఏడు ముప్పై రెండు లోపు నవగ్రహాల గుడికి వెళ్లి ఆ గుళ్ళో ఎడమ వైపు ఉన్నటువంటి మధ్యలో ఉన్నటువంటి బృహస్పతి గ్రహం మెడలో వేసేసేయండి దాని వలన విశేషంగా పిల్లలకు సంబంధించినటువంటి జాతక సంబంధిత దోషములు ఉంటే పోతాయి ఇది ఒకటి ఇక మేధా దక్షిణామూర్తి స్తోత్రం అని ఉంటుంది లేదా దక్షిణామూర్తి స్తోత్రం ఉంటుంది ఈ దక్షిణామూర్తి స్తోత్రాన్ని నిత్యము పొద్దున సాయంత్రం పిల్లలు వినేటట్టుగా చూడండి వీరైతే మీరు కూడా చదవండి పిల్లల కోసం అలా చేయడం వల్ల పిల్లలకు ఇవాళ రేపు చాలా మందికి వివాహము సంతానం కాని వాళ్ళు చాలా మంది ఉన్నారు అయితే ఎవరికైతే వివాహం అవ్వట్లేదో వాళ్ళ కోసం నేను ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు విశేషంగా కన్యా బర పాశుపత హోమాలు నిర్వహిస్తూ ఉన్నా ఎవరికైనా సరే ఒకవేళ మీ పిల్లలకి వివాహం అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే అమ్మాయిలు కాని అబ్బాయిలు గాని అమ్మాయిలకైతేనేమో బర పాశుపతం అబ్బాయిలకైతే కన్యా పాశుపతం ఏంటి పాశుపతం అంటే చక్కెర తీసుకొని స్వామివారి పైన అభిషేకం చేస్తూ ఉంటాం ఏది రుద్రం చదువుతూ సంపుటీకరణ మంత్రం చదువుతూ విశేషంగా చేస్తాం ఆ తర్వాతకి మళ్ళీ హోమం చేస్తారు హోమం చేసేటప్పుడు ఈ పూజ చేసిన చక్కెరకు వచ్చే తీసిన కలిపి హోమ ద్రవ్యంలో కలిపి హోమంలో వేయడం జరుగుతుంది ఇలా పూజ చేయడం వలన విశేషంగా వివాహం కాని వారికి వివాహం అవుతుంది మొత్తం మూడు వందల ఎనభై రకాల పాశుపతాలు ఉంటాయి దాంట్లో ఆరోగ్య పాశుపతం సంతాన పాశుపతం కన్యాపాశుపతం వరపాశుపతం ఇలా ఉంటాయి కానీ నేను మాత్రం వర కన్యా పాశుపతాలు చేస్తూ ఉన్నా లేదు ఇంకేదన్నా మీకు ఆరోగ్య సమస్యలు ఉండి ఆ రకమైనటువంటివి చేయించుకోవాలంటే కూడా కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు జాతక సంబంధిత అలాగే ఈ యొక్క వ్యవహార సంబంధిత విషయాలు ఇవే కాకుండా అమావాస్య ప్రతి అమావాస్యకి కూడా వాంఛిత కామ్య సిద్ధ్యార్థం ఏవైనా మీ కోరికలు ఉంటే కోరికలు తీరడానికి పేపర్ మీద ఇరవై ఒక్క మార్లు మీ కోరికను రాసి హోమం జరిగే స్థలానికి వస్తే హోమం అంతా జరిగేటప్పుడు ఎవరు కూర్చోరు ఎంతమంది వచ్చినా మీ గోత్రనామాలు చదివి గణపతి హోమం నవగ్రహ హోమం ఇలా చేస్తాం వాంఛిత కామ్య సిద్ధ్యార్థం ప్రత్యేక మంత్రం చదివేటప్పుడు అందరినీ వచ్చి నిల్చోమని ఆ నెయ్యిలో ముంచి ఆ పేపర్ని వేయమని చెప్తా ఆ మంత్రం ఇరవై ఒక్క మార్లు మంత్రం చెప్తా ఇరవై ఒక్క మార్లు ప్రతి ఒక్కరికి కూడా మంత్రం చెప్పినప్పుడు ఆ కోరికలలా ముంచి ఆ నెయ్యిలో వే హోమంలో వేసేయాలి ఇలా చేయడం వల్ల ఏవైనా కోరికలు బలమైన కోరికలు ఉండి ధర్మబద్ధమైన ఉంటే ఆ కోరికలు నెరవేర్తాయి ఇవి మాకు చెప్పాల్సిన అవసరం లేదు మీరే రాసి తెచ్చేసుకోవచ్చు లేదు ఒకవేళ మేము ఎక్కడో ఉన్నామండి కోసం మీరు హోమం చేయండి అంటే వీడియో కాల్ లైవ్ లో పెట్టి మంత్రం చదివేటప్పుడు చెప్తాను అప్పుడు ఇరవై ఒక్క మార్లు మీ కోరికను ప్రింట్ చేస్తాను నేను చూడను అది ఏంటో కూడా చూడండి డెడ్ ప్రింట్ కొట్టిచ్చేసి ఆ ప్రింట్ అలాగే నేనే నెయ్యిలో ముంచి వేస్తాను అప్పుడు మీకు వీడియో కాల్ లో కూడా చేయడం జరుగుతుంది ఇలా ఎవరికైనా ఉంటే కూడా ప్రతి అమావాస్య రోజు కూడా చేయడం జరుగుతుంది ఆసక్తికర వారు కాంటాక్ట్ చేయొచ్చు సర్వే జన సుఖినో స్వస్తి